అంటారు దేవుడికి మాయ అంటారు ఒక వ్యక్తి జీవుడికి మనస్సు దేవుడికి మాయ మన మనస్సు మనం పడుకుని ఉండగా రాత్రి కళ సృష్టిస్తుందా లేదా కల మాయా కాదా కల నిజమని మనం ఎవరన్నా ఒప్పుకుంటామా మెలకు రాగానే మనం ఏమన్నాము కల వచ్చిందమ్మానం మరి కళ్ళలోకి నువ్వే వచ్చావు ఇంకో నలుగురు ఆడాళ్ళు వచ్చారు మొగాళ్ళు వచ్చారు గేదలు వచ్చాయి గాడిదలు వచ్చాయి చెట్లు వచ్చాయి పొట్టలు వచ్చాయి నగ నట్రా పొలం పుట్రా అన్నీ వచ్చాయి ఈ రూపాలన్నీ ఎవరు ధరించారండి అనుమానం ఏదైనా ఉందా దీనికి పరిశోధన లక్కల పుస్తకాలు లక్కల ఈ రూపాలన్నీ ఎవరు ధరించారు ఈ పడుకున్న ఆరు అడుగుల మూడంగుల కలేబరమే ధరించింది ఇక్కడ అడ్డంగా పడుకున్నాడు ఈయన ఇక్కడ ఈయన ధరించాడు లేకపోతే సృష్టి ఇదంతా సృష్టి అంతా దేవుడు అని ఎందుకంటే దేవుడు లేనిది ఎక్కడ దేవుడు ఎలా ఉంటాడండి అని కొంతమంది భక్తులు అడిగితే ఎలా ఉంటాడు ఏమిటో ఇప్పుడు ఎలా కనిపిస్తుందో అలాగే ఉంటాడు దేవుడు ఎక్కడైనా ఎప్పుడైనా ఉన్నా సరే నీకు ఎందుకు దేవుడు అని అనిపించట్లేదు అంటే దేవుడు ఎలా ఉంటాడో నీకు తెలిస్తే కదా తెలిస్తే గుర్తుపడతావు మనకి తెలియని వ్యక్తిని ఎవరినైనా మనం రిసీవ్ చేసుకోవాలనుకున్నా రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే ఫోటో ఇస్తా చూపిస్తారు కదా ఇదిగో అబ్బాయి వచ్చేది ఇతనే అవుట్ గేట్లోంచి వస్తాడు ఒకడు ఉండరు ఆ ఫోటో ఆధారంగా గుర్తుపడతాం అలాగే దేవుణ్ణి కూడా మనం గుర్తుపట్టాలంటే ఓ ఫోటో ఏదైనా ఉండాలి కదా ఆ ఫోటో ఏమిటంటే రమణ మహర్షి చెప్పింది దేవుడు లేని ఇది ఎక్కడా అదే పని పనిగా తపించి చూడుమి దేవుడు లేనిదెక్కడ అదే పనిగా తపయించి చూడు మీ భావములోని భావముల భావములైన స్వభావమందున దేవుడు కానిపించును భావములోని భావముల భావములైన స్వభావమందున దేవుడు కానిపించును తప్ప మరేది కాని మతి తప్ప మరేది కాని భీశ్రావమయ ప్రపంచ విశ్రావమయ ప్రపంచమున సత్యము నిత్యము దైవముడే రమణ మహర్షి బోధనలు విని ఇష్టదైవం అనే కావ్యంలో నేను రాసిన పద్యం ఇది దేవుడు లేనిది ఎక్కడ అదే పనిగా తప్పించి చూడు మీ ఎవడికి కనపడతాడు అంటే నాకు దేవుడు తప్పింకే వద్దు నాకు దేవుడు దప్పింకే వద్దు నాకు దేవుడు దప్పింకే వద్దు ఆయన అలాగే తప్పించాడే లేదా ఎంతమంది రమణ వెళ్ళాడ కన్నా తల్లెండి కడుపు తీపమ్మ అడగమ్మ వచ్చి బతిమాలి నాన్న ఇంటికి రారా నాన్న ఇంటికి రారా కన్న తల్లి నొచ్చాను రా నన్ను వదిలేసి వస్తావా నా బాధ్యత నీకు లేదా అంటే ఆయన చెప్పిన సమాధానం ఏమిటండి కర్త వారి వారి ప్రారబ్ధ కర్మను అనుసరించి జీవితంలో నడిపించు అంతే నడిపిస్తున్నాడమ్మా నడిపించవలసిన కూడా నా ప్రారంభ కర్మను అనుసరించి అని చెప్పి నీ ప్రారంధ కర్మ కూడా ఇందులో ఇముడు ఉందనే అర్థం అక్కడ నా వినియోగం నీకు తప్పదు నీ వియోగం నాకు తప్పదు అంతే ఇంక నేను చేయగలిగిందే లేదు శంకరాచార్య వెళ్ళిపోలేదా ఎనిమిదేళ్ల వయస్సులో మరి ఆ వెళ్ళకపోతే మనకి నూట యాభై మూడు గ్రంథాలు అందేవా భారతదేశమంతా పర్యటన జరిగేదా అద్వైతం ఇవాళ సిద్ధాంతంగా రూఢయ్యేదా భారతీయ తత్వశాస్త్రం మొత్తంలో శంకరాచార్య జన్మించిన శిఖరాయమానమైన వ్యక్తి మరొకరు ఉన్నారా భార్యాంబ చెప్పినట్టు విని పెళ్లి చేసుకుంటే మనకి మళ్ళీ ఇద్దరునో ముగ్గురినో కనేవాడు దానికేముంది ఆ మాత్రానికి మనం ఉన్న వారెందుకు పనిబాడు చేసుకుని వారు ఉండాలి మనం ఉన్నది ఎందుకు ఇక్కడ పెళ్ళైన గనడానికి నూట నలభై కోట్లు జనాభాను పెంచడానికి పైగా చైనాని కూడా మించిపోయింది ఎంత అదృష్టమో ఇంకా మించిపోయేలా చేయడానికి మనం ఉన్నాం కదా ఇక్కడ ఎందుకంటే మనం పిల్లల కోసం వస్తాం కదా గిరి ప్రదక్షిణ ఎందుకంటే పిల్లలు పుట్టారు అయిపోయి నాతో ఒక ఆయన స్వయంగా అన్నాడు ఈ మాట కర్రులు తీసుకెడుతూను గిరిప్రదక్షిణ చాలా గొప్పదండి మీరు ఆ మహిమ గురించి చెప్పండి అన్నారు నాకు తెలియదు అండి నేను ఆయన చెప్పాడు నాకు ఏమిటా పది ఏళ్ళు అయ్యిందండి మా అబ్బాయికి అమ్మాయికి పెళ్ళయి మా కోడలు నీళ్లు పోసుకోలేదండి అక్కడ మొక్కుకున్నామండి ఆ ప్రదర్శనం చేసి ఇలా వచ్చామండి మా కోడలు తప్పిందా నేను వెంటనే అన్నాను బాగా కోపం వస్తుంది నాకు అలాంటి అంటే అందుకని వెంటనే అన్నా చాలా ఓపికగానే అన్నా అవునయ్యా పాతాడు గుహలో కూర్చుని బిక్క చచ్చిపోయి తొడ చర్మం నేరకు అతుక్కుపోయేలాగా రమణ మహర్షి తపస్సు చేసింది ఈ కోడలు నీళ్ళు వేసుకోవడానికి అయ్యాని చెప్పి ఈ పిచ్చి కోరికలు అంటే మనం ఇక్కడ కురిచేది ఆలోచించుకోండి అందరు ఆలోచించుకోండి ఈ కోరికలతో ఉన్న జనమే ఎక్కువ వస్తున్నారు ఇక్కడికి ఇక్కడికి వచ్చే ముందే కోరికలను వదిలేసి రావాలి అరుణాచలం అంటే అది వచ్చే ముందే వదిలేసి రావాలి ఇక్కడ రమణ మహర్షి ఉండగాను ఒక పెద్ద సంగీత విద్వాంసు పేరు అనవసరం బ్రహ్మాండమైన కచేరీ చేసింది సహజంగా పేరున్నది బాగా పాడుతూ బాగా చేసి చేశాక ఎంత పెద్దవాళ్ళకైనా కళాకారులకి ఒక లోపం ఏమిటంటే ఆ ఎదుటివాళ్ళు మెచ్చుకోవాలి స్పందించాలి ఏదో అనాలి ఓ పక్క భారతరత్న ఇచ్చినా సరే ఈ ఎదుటివాడు వచ్చి ఏదో అనాలి ఈయన ఏం అనలేదు నిర్వికారంగా ఉంటాడని ఏమంటాడు అందుకని ఆవిడే ఈయన దగ్గరికి వచ్చి ఏదో త్యాగరాజస్వామిలాగా సంగీతం పాడి తరిద్దామని అని అది అంటే అవునమ్మా నువ్వు తరిస్తావు నేను అంటాడేమో బాగుందని అంటాడేమో అప్పుడే అనలేదు ఏదో స్వామిలాగా నేను కూడా సంగీతం పాడి తరిద్దామని అంటే ఆయన పాడి తరించలేదమ్మా తరించాకే పాడాడు అని చెప్పాడు ఇది తేడా ఒక యోగి దృష్టికి రోగి దృష్టికి తేడా ఎలా ఉంటుంది